జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీజేపీ తాజా మాజీ అధ్యక్షులకు సవాల్గా మారింది. బీజేపీ నేతలు జూబ్లీహిల్స్ పై ఫోకస్ పెట్టారు. ఉప ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా బీజేపీ అధిష్టానం పావులు కదుపుతోంది. నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కిషన్ రెడ్డి కృషి చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీజేపీ తాజా మాజీ అధ్యక్షులకు సవాల్గా మారింది. బీజేపీ నేతలు జూబ్లీహిల్స్ పై ఫోకస్ పెట్టారు. ఉప ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా బీజేపీ అధిష్టానం పావులు కదుపుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. RK, over to you.
Sheela, ఏదైతే జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్ వస్తుందో దానికి బీజేపీ సిద్ధపడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ కాన్సెన్స్ వస్తుంది కాబట్టి దానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా కిషన్ రెడ్డి తీసుకున్నాడు. ఇక్కడ గెలిపే లక్ష్యంగా కిషన్ రెడ్డి పావులు కలుపుతున్నాడు. చూసుకున్నట్లయితే కిషన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ప్రతి కార్యక్రమాన్ని ఆయన జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఆ ఏరియా యూసుఫ్ కూడా ఆ ఏరియా ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. అక్కడ ప్రజా సమస్యలు ఏమున్నాయి, ప్రజా సమస్యలపై దృష్టి సారించారు. ఎందుకంటే క్యాడర్ ఏదైతే ఉందో బీజేపీకి సంబంధించిన క్యాడర్ను ఉత్తేజం చేయడం పాటు వాళ్ళు జోష్ నింపేందుకు ఆయన ప్రతి కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా బీజేపీకి గ్రాఫింగ్ పెరుగుతున్న నేపథ్యంలో ఆ గ్రాఫింగ్ని క్యాచ్ చేసుకోవాలంటే జూబ్లీహిల్స్ బైపోల్ ఏదైతే ఉందో దాన్ని విజయం సాధించాలనే పట్టుదలతోనే కిషన్ రెడ్డి కనిపిస్తున్నారు. అదేవిధంగా కొత్తగా వచ్చిన రామచంద్రరావు కొత్తగా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వస్తున్న ఎన్నికలు కాబట్టి దీనికి కూడా విజయం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెప్పవచ్చు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఇరువురు ఇటు తాజా అధ్యక్షులు కానీ అదేవిధంగా మాజీ అధ్యక్షులు కిషన్ రెడ్డి వీటి ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలిపే లక్ష్యంగా పావులు కలుపుతున్నారు. అయితే అభ్యర్థుల విషయంలో ఇప్పటి వరకు అయితే ఒక క్లారిటీ రాలేదని చెప్పవచ్చు. అభ్యర్థులు ఆశావాదులు ఎక్కువ సంఖ్యలో ఉప ఎన్నికల కోసం పోటీ పడుతున్న నేపథ్యంలో ఎవరికి సీటు ఇవ్వాలనేది బీజేపీలో ఇప్పటి వరకు అయితే స్పష్టత ఇవ్వలేదు. ఎవరు ఇస్తారనేది అయితే తెలియనిది. అయితే దాదాపుగా నలుగురు పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఒకటి దీపక్ రెడ్డి, అదేవిధంగా కీర్తి రెడ్డి, అదేవిధంగా పద్మతో పాటు మాజీ కార్పొరేటర్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే వీరిలో ఎవరికి ఇస్తారు, ఎవరు ఇస్తే ఏ విధంగా ఉంటుందనే దానిపైన ఇటు పార్టీ అధిష్టానం అదేవిధంగా కిషన్ రెడ్డి సమాలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే కాంగ్రెస్ సంబంధించిన ఏదైతే ఉందో కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థిని ప్రకటించకపోయినప్పటికీ కాంగ్రెస్ అక్కడ ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తుండటంతో పాటు ఇన్ఛార్జీలను కూడా నియమించింది. ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జీలను నియమించబట్టు 18 మంది కార్పొరేషన్ చైర్మన్లను అక్కడ బాధ్యతలు అప్పగించింది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ అదేవిధంగా గతంలో జరిగిన ఎన్నికల్లో హైదరాబాద్లో కాంగ్రెస్కి ఒక సీటు కూడా రాని నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలుచుకోవాలనే పట్టుదలతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అదేవిధంగా బై ఎలక్షన్లు ఏదో వచ్చినా విజయం మాదే అన్నట్లుగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన నేపథ్యంలో అదేవిధంగా ఎక్కడ కూడా ఇప్పుడు మరీ ఒకసారి ఉప ఎన్నికల్లో విజయం సాధించి రాష్ట్రంలో ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ కాదు బీజేపీ అనేది నినాదాన్ని ప్రజల యొద్దకు తీసుకెళ్లాలనే దృఢ నిశ్చయంతో బీఆర్ఎస్ bjpparty ఉంది కాబట్టి అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఇటు రామచంద్రరావు కానీ అటు కిషన్ రెడ్డితో పాటు రాష్ట్రంలోని ప్రధాన నాయకులు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై దృష్టి సారిస్తున్నారు. దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ ఇప్పటికే స్టార్ట్ చేశారు. ఎందుకంటే కేంద్రం నుంచి వస్తున్న నిధులతో పాటు అక్కడ ఉన్న సమస్యలు, జూబ్లీహిల్స్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయనే దానిపైన దృష్టి సారించి సమస్యలపై దృష్టి పెట్టారు. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం నేతలు కలవడము, అదేవిధంగా ప్రజలతో ఇంటరాక్ట్ కావడము, ప్రజల సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం కోసం కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి ఇప్పుడే అడుగులేస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి ప్రతి శనివారం ఆదివారం చూసుకున్నట్టయితే అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోనే ఆయన పర్యటన చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఆయనతో పాటు అక్కడ స్థానికంగా ఉన్న నేతలు కూడా ఆయనతో పాటు వెళుతున్నారు. ఇటు దీపక్ రెడ్డి కానీ అదే మరికొందరు నేతలు అక్కడ వెళ్ళి కార్యక్రమాలు చూస్తున్నారు. నేపథ్యంలో ఇప్పటివరకు అయితే అభ్యర్థి ఎవరనేది కూడా జూబ్లీహిల్స్లో ఒక స్పష్టత రానప్పటికీ కూడా అభ్యర్థి గెలిపే లక్ష్యంగా అయితే బీజేపీ అడుగులేస్తుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఇటు రామచంద్రరావు కానీ కిషన్ రెడ్డి కానీ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలిపే లక్ష్యంగా ముందుకు విజయం సాధించాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నారు. కాబట్టి మరి చూడాలి ఎవరిని ఇక్కడ ఎంపిక చేస్తారనేది అయితే ఇటు కార్యకర్తలోనే ఉత్కంఠ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆశావాదులు ఎక్కువ సంఖ్యలో పోటీ పడుతున్న నేపథ్యంలో ఎవరికి ఇస్తే విజయం సాధిస్తారు అనేది చూడాల్సింది. ఇటు దీపక్ రెడ్డికి ఇస్తారా లేకుంటే కీర్తి రెడ్డికి? మహిళా రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే కీర్తికి రెడ్డికి వచ్చే అవకాశం ఉందంటున్నారు. అదేవిధంగా గతంలో దీపక్ రెడ్డి అక్కడ నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. అదే 24,000 ఓట్ల మెజార్టీ కూడా అక్కడ ఓట్లు శాతం పెంచుకున్నారు. కాబట్టి ఒకవేళ దీపక్ రెడ్డికి ఇస్తే సానుభూతి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీపక్ రెడ్డికి ఇస్తారా లేకుంటే కీర్తి రెడ్డికి ఇస్తారా అనేది చూడాల్సిన విషయం. శీల.